సంబంధించి ఈ గడిచిన నీచమైన పాలన సంబంధించి కూడా వాళ్ళు మా నాయకులు చెప్పడం జరిగింది. చాలా ఆర్థికంగా కూడా మన రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. ఏ ఒక్కరు కూడా ఉపాధి లేకోకుండా చేశారు. ఏ ఒక్కరు కూడా చేయకోకుండా చేశారు. మొన్ననే చూసాం తిరుపతిలో లడ్డు గురించి. అసలు మనం వినడానికే భయంకరమైన పరిస్థితుల్లో మనం వింటున్నాం. ఇంత నీచమైన పని ఏ ఒక్కరు కూడా చేయరు. మన చిన్న గుళ్ళో కూడా, ఇక్కడ మన గ్రామంలో ఉన్న గ్రామ దేవత గుడికి పోయినా కూడా మన ప్రసాదాన్ని ఎంతో శుభ్రంగా చేసి మనకు ప్రసాదం పెట్టే ఈ మన ఇలాంటి ఈ లోకంలో ఒక ఏదో గోవు, ఇది ఏదో రకరకాల నెయ్యి, ఆవు నెయ్యి కాకుండా ఇతర నెయ్యిలన్నీ తీసుకొచ్చి, జంతువుల నెయ్యిలన్నీ తీసుకొచ్చి మన ప్రజలకి ప్రసాదం రూపంలో ఇచ్చి దోపిడీతో పాటు ప్రజలను అవమానపరిచే విధంగా వాళ్ళు చేయడం నిజంగా ఒక దుర్మార్గమైన చర్యగా మనం అందరం తీసుకోవాలి. అతనికి జీవితంలో కూడా మన రాష్ట్రంలో వచ్చి ఎన్నికల్లో కాదు కదా, అతను ఒకటే గొప్పలు చెప్పుకుంటున్నాడు. నాకు 40% మంది ఓట్లేశారని ఒక భ్రమలో ఉన్నాడు. అది తప్పు అని నేను చెప్తున్నా. అలా 20% వాళ్ళకు ఓట్లు మిగిలిన 20% కొద్ది ఇప్పుడు తగ్గుతా పోతున్నాయి. అతని జీవితంలో ఎక్కడ కూడా ఇంకా ముఖ్యమంత్రిగా కాలేరు. నాకు ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని అడిగాడు. ఆ ఒక్క ఛాన్స్ ప్రజలు నిజంగా ఇచ్చారు. అంత చిన్న వయసులో అంత గొప్ప విజయాన్ని అందిస్తే అతను ఇంత దుర్మార్గంగా పరిపాలన చేస్తారని ప్రజలు కూడా ఆశించలేదు. మన ప్రాంతంలో, మన కళ్యాణదుర్గ ప్రాంతంలో ఒక్క చుక్క నీళ్లు కూడా మనకి హంద్రీనీవా రాదు, హెచ్ఎల్సీను రాదు. వాళ్ళని అదే కోరుకున్నా, మీరు మా ప్రాంతానికి కాలువ తవ్వి మా రైతులకి, మా అందరూ కూడా నీళ్లు ఇచ్చి ఏర్పాటు చేయాలని కోరుకోవడం జరిగింది. వాళ్ళు కూడా మేము ఖచ్చితంగా కృషి చేద్దాం, నీళ్లు రావడానికి కృషి చేద్దాం, వాళ్ళందరూ కూడా తెలియజేయడం జరిగింది.